అండి, welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పుదీనా పచ్చడి నా స్టైల్లో ఎలా చేశానో వీడియోలో చూసేద్దాం పదండి. పుదీనా ఒక్కదానితో కాదండి, పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఈ మూడింటితో కలిపి చేశాను ఈ పచ్చడి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెమే కారం ఉన్నాయండి, అందుకే ఎక్కువగా తీసుకున్నాను. ఇలాంటి పచ్చడిలో కాస్త కారం ఉంటేనే బాగుంటుంది. ఒక పెద్ద కట్ట పుదీనా తీసుకున్నాను, సగం కట్ట కొత్తిమీర, సగం కట్ట కరివేపాకు తీసుకున్నాను. ముందుగా పచ్చిమిరపకాయలను అయితే ఇలా పసుపేసి వేయించుకున్నాక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో ఇంకాస్త ఆయిల్ యాడ్ చేసి కొత్తిమీరని, పుదీనాని, కరివేపాకుని కలిపి ఇలా వేయించుకోవాలి. ఇదంతా కూడా మంట హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో కాకుండా మిడిల్లో పెట్టి వేయించుకోవాలి. కిందికి పైకి మొత్తం కలుపుకున్నాక కాసేపు ఇలా మూత పెట్టేస్తే బాగా ఉడికిపోతుంది. ఈ ఆకుకూర అంతా బాగా మగ్గిపోయాక ఇలా చింతపండు శుభ్రంగా కడుక్కొని ఒక నిమ్మకాయ సైజు చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇదంతా కూడా బాగా ఉడకాలంటే కాస్త సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల బాగా ఉడికిపోతుంది, తొందరగా ఉడికిపోతుంది. ఇంకా తర్వాత మిక్సీ జార్లోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకోవాలి. కాసేపు ఈ పచ్చిమిరపకాయల్ని, ఈ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. ఇంకా ఇవన్నీ బాగా చల్లారాక ఫస్ట్ పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ పుదీనా మిశ్రమాన్ని కూడా వేసి బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వల్ల మన హెల్త్కి, కళ్ళకు మంచిది, స్కిన్కు మంచిది, జుట్టుకు మంచిది, ఇంకా జీర్ణ వ్యవస్థకు మంచిది, కడుపులో ఉన్న నులి పురుగుల్ని అరికట్టడానికి కూడా మంచిది. ఇన్ని ప్రయోజనాలున్న ఈ పచ్చడిని మాత్రం తప్పకుండా మన ఆహారంలో భాగం చేసుకోవాల్సిందే. ఇక తర్వాత అదే కళాయిలో ఇంకాస్త ఆయిల్ యాడ్ చేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, తాలింపు గింజలు, ఇంగువ, చిటికెడు పసుపు వేసి పోపు చేసుకోవాలి. ఇదిగోండి గుమగుమలాడే పుదీనా పచ్చడి. ఫస్ట్ అయితే ఇట్లా ఆయిల్ ఆయిల్గా ఉంటుంది, తర్వాత అసలు ఆయిల్ ఏం కనిపించదు. హెల్దీ అండ్ టేస్టీ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు పచ్చడి. వేడి వేడి అన్నం వండుకొని ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఆహా అనాల్సిందే. వీటన్నిటికీ కాంబినేషన్గా ఒక ఆమ్లెట్ ఉంటే బాగుండు అనిపించింది. ఇక వెంటనే లేట్ చేయకుండా పచ్చిమిర్చి, ఉల్లిపాయ కోసుకొని ఒక ఆమ్లెట్ అయితే వేసేసాను. ఇదిగోండి వేడి వేడి అన్నం, కొత్తిమీర, పుదీనా పచ్చడి, నెయ్యి, ఆమ్లెట్ తోటి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ పచ్చడిని మాత్రం తప్పకుండా నేను చెప్పినట్లుగానే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి వేడన్నం, పచ్చడి, నెయ్యి, ఆమ్లెట్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలాంటి కమ్మనైన వంటలు చూడాలంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.